హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పడమర ఫేసింగ్తో డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇరవై ఐదు వెడల్పు, యాభై నాలుగు కొలతలు, ఇరవై ఐదు యాభై నాలుగు కొలతలు, నూట యాభై గజాలు హౌస్ సేల్కి వచ్చిందండి. ధర యాభై రెండు లక్షలు. ఇరవై ఐదు యాభై నాలుగు కొలతలు, నూట యాభై గజాలు, పడమర ఫేసింగ్, ఇండ్ల మధ్యలోనే, ఇండ్ల ఆనుకోనే, యాభై రెండు లక్షలు ధర, డబుల్ బెడ్రూమ్ హౌస్. ఇది వచ్చేసి ఎంట్రన్స్, సింహద్వారం. సింహద్వారం మొత్తం టేక్ వుడ్ అండి. ఇది వచ్చేసి hall hall ceiling ceiling colours. Bedrooms అన్నీ ఆపోజిట్ ఆపోజిట్ ఉంటాయండి. వాస్తు ప్రకారం కట్టారు. పడమర ఫేసింగ్కి మామూలుగా ఇటువైపు అటువైపు ఒక బెడ్రూమ్ కడతారు. అలా కాకుండా వాస్తు ప్రకారం కట్టారు. ఇది master bedroom master bedroom with attach bathroom అండి, వెస్ట్రన్ టాయిలెట్. దీనికి ఎదురుగానే children bedroom children bedroom with attach bathroom. ఇది కూడా వెస్ట్రన్ టాయిలెట్. ఇది సింహద్వారం నుంచి ఇదంతా హాల్ వస్తుందండి. హాల్కి ఇటు రైట్స్ వైపు పూజా గది, పూజా గది ఆనుకొని కిచెన్. యాభై రెండు లక్షలు ధర చెప్తున్నారు. ఇటు బయట స్పేస్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe. ఇండ్ల మధ్యలోనే ఇండ్లు ఆనుకొని my YouTube channel for more videos. Thank you for watching.